హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 23వ తేదీ జనవరి 2025న కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం 1986 క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4950, మధ్య ధర 7367, గరిష్ట ధర 7595. వేరుశెనగలు మొత్తం 614 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3489, మధ్య ధర 5346, గరిష్ట ధర 6019. ఆముదాలు మొత్తం 141 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5010, మధ్య ధర 5680, గరిష్ట ధర 5701. పూల విత్తనాలు మొత్తం 3 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5451, మధ్య ధర 5451, గరిష్ట ధర 5451. కందులు మొత్తం 68 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3009, మధ్య ధర 6529, గరిష్ట ధర 6779. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం 576 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3509, మధ్య ధర 4969, గరిష్ట ధర 6211. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం 197 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5169, మధ్య ధర 5625, గరిష్ట ధర 5625. వాము ఈరోజు మొత్తం 394 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2469, మధ్య ధర 17,930, గరిష్ట ధర 21,288. వాము పొట్టు మొత్తం 5 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1096, మధ్య ధర 1096, గరిష్ట ధర 3009. మొక్కజొన్నలు మొత్తం 31 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2308, మధ్య ధర 2308, గరిష్ట ధర 2309. కందులు అంటే వడకలు మొత్తం 385 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 866, మధ్య ధర 3909, గరిష్ట ధర 4800. కందులు మొత్తం 4667 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2320, మధ్య ధర 7169, గరిష్ట ధర 7900. శనగలు మొత్తం 201 క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5531, మధ్య ధర 6,146, గరిష్ట ధర 6,166. ఉల్లిగడ్డలు మొత్తం 460 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1,480, మధ్య ధర 2,309, గరిష్ట ధర 2,565. ఎండుమిరపకాయలు మొత్తం 610 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1,229, మధ్య ధర 12,449, గరిష్ట ధర 14,239. కొర్రలు మొత్తం 173 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1,709, మధ్య ధర 2,369, గరిష్ట ధర 3,111. మినుములు మొత్తం 44 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2,100, మధ్య ధర 7,566, గరిష్ట ధర 8,109. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సజ్జలు మొత్తం 20 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2,066, మధ్య ధర 2,159, గరిష్ట ధర 2,311. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.